హాయ్ హలో అండి, నమస్తే, welcome back to hello. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ గురించి అయితే చెప్పబోతున్నాను. ముందు పెట్టిన లిటిల్ హార్ట్ శారీస్ ఉన్నాయి కదా, అవైతే వైట్ సింబల్స్ వచ్చినాయి. చూడకపోతే కనుక వీడియో చూడండి, దాని మీద వైట్ సింబల్ వచ్చినాయి. ఇప్పుడు నేను బ్లౌజ్ ఏదైతే వేసానో అవే సింబల్స్ దీని మీద ఉన్నాయి. అందుకని ఇది బాగా మ్యాచ్ అయిందని చెప్పేసి ఇది తీసాను. కానీ నాకు దీనికంటే ఇంతకుముందు నేను డిజైనర్ బ్లౌజ్ బ్లూ కలర్ లో ఇదే కలర్ లో కలర్ లో స్టిచ్ చేశానండి. ఆ బ్లౌజ్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది, చాలా మందికి ఆ బ్లౌజ్ నచ్చింది. అవి టూ త్రీ ఆర్డర్స్ కూడా నాకు వచ్చినాయి. ఆ బ్లౌజ్ ని నాకు దీని మీదకి వేసుకుని చూపించాలనిపించింది, కానీ ఆల్రెడీ నేను వేసుకుని చూపించాను కదా, ఎందుకులే అని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ అయితే వేసుకుని చూపించాను. దీంట్లో బ్లౌజ్ ఉంది, కాకపోతే నాకు అలా కన్నా ఇలా వేర్ చేయాలనిపించింది. షేడెడ్ శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నాను. కాకపోతే ఆ శారీ అయితే నేను వేర్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో ఆ శారీ కూడా నేను వేర్ చేసి ఎలా వచ్చింది కలర్ అనేది కూడా చూపిస్తాను. నేను జస్ట్ ఇలా పట్టుకుని చిన్న లెహంగా లాగా వేరే శారీ ఉందండి, pink colour saree, little heart sarees అవి కూడా నేను దాన్ని ఫ్రాక్ కింద డిజైన్ చేశాను. ఇప్పుడైతే వీడియోలో నేను చూపించట్లేదు. నెక్స్ట్ టైం వేర్ చేసి శారీ కింద ఎలా ఉంటుంది, ఒక లాంగ్ ఫ్రాక్ లో ఎలా ఉంటుంది, ఒక లెహంగాలో ఎలా ఉంటుంది, ప్రతిసారి మాటలు చెప్పడమే కానీ చేసి చూపించడం ఏం లేదు కదా అని చెప్పేసి నేను అవి అలాగా థాట్ పెట్టుకున్నాను, ఇది చెయ్యాలని చెప్పేసి. నేను నెక్స్ట్ వీడియోలో అవి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే చూడండి, ఇవి చాలా చిన్న వీడియో అండి, పెద్ద వీడియో అయితే కాదు. ఇది నావీ బ్లూ, ఇంకా షేడెడ్ మీకు అందులో ఏం కనిపిస్తున్నా అయ్యానండి. చూడండి ఇలా.
ఇటువైపుని చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. అవైతే వైట్ సింబల్స్ వచ్చినాయి వాటి మీద సింగిల్ కలర్స్ అయ్యి. సింగిల్ కలర్స్ అంటే ఏకండి కలర్స్ ఒకే కలర్ అండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపించబోయే కలర్స్ వచ్చి డబుల్ షేడెడ్లో ఉన్నాయి. ఈ ఈ టైప్ ఆఫ్ సారీస్ అయితే చాలానే ఉన్నాయండి, ఎందుకంటే ఎక్కువ బల్క్లో తీసుకొచ్చిన వల్ల ఎక్కువగా ఉన్నాయి. నేను చూపించబోయే అయితే షేడెడ్ శారీస్ అండి. ఈ శారీ ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చి సుచిత్ర ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి త్రీ ఎయిటీ పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్లో.
ఇవన్నీ చూసారు కదండి. నేను అంటే ఇంకా ఏం చెప్పట్లేదని చెప్పాను కదా. మీరు ఇవి కూడా ఫ్రాకుల కింద కావాలనుకుంటే వీటిని కూడా డిజైన్ చేసుకోవచ్చు, శారీస్ కింద కట్టుకోవచ్చు, లెహంగాల కింద డిజైన్ చేసుకోవచ్చు. ఒక నేను ఆల్రెడీ ఒకటి కట్టి చూపి కట్టానండి, కాకపోతే నాకు అక్కడ అది ఫేస్ పడలేదు, ఫేస్ సరిగా పడలేదు. పిక్ని అయితే నేను సగమే హెడ్ కట్ చేసి నేను సగమే బ్లాక్ శారీ కట్టాను. జస్ట్ ఎలా వస్తుందని కట్టి చూసాను అంతే. నీకు అది పక్కన పిక్ అన్నది యాడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు పిక్ యాడ్ చేస్తాను చూడండి. ట్రెడిషనల్ గా అన్నది ఇందులో బ్లౌజ్ పెట్టుకుని మనం కుట్టుకోవచ్చు. స్టైలిష్ గా నేను ఈ బోట్ నెక్ బ్లౌజ్ తో ఇలా వేర్ చేశాను. కాకపోతే నాకు ఇలా నచ్చలేదు. ఇందులో బ్లౌజ్ కన్నా ఇందులో బ్లౌజ్ కానీ లేదంటే నేను డిజైనర్ బ్లౌజ్ అని చెప్పాను కదా, అది కానీ వేసుకుని దీన్ని వేర్ చేయాలనిపించింది. కాకపోతే ప్రతిసారి అలా పెట్టడం కన్నా ఇలా కొంచెం డిఫరెంట్ గా చూపిస్తే కొన్ని కొన్ని ఐడియాలు మీకు వస్తాయి, కొన్ని ఐడియాలు మీకు రావచ్చు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా అయితే వేర్ చేశాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు చిన్న స్క్రీన్ షాట్ పెట్టి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తాను. చూసారు కదా ఇవన్నీ. ఇక్కడితే వీడియోలు ఇంతేనండి. Thank you అండి, thank you for watching video. Bye.